కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనము చెప్పుకోబోయేది తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న అంశం ఏమిటంటే, తెనాలి రామకృష్ణ అమ్మవారి అంశ ద్వారా తను విద్యలు నేర్చుకున్నాడు కదా. నేర్చుకున్న తర్వాత అతను తన విద్యను ఎక్కడ ప్రదర్శించాలి, ఎలా ప్రదర్శించాలి అని అనుకున్నాడు. అక్కడే ఉంటే, తెనాలిలోనే ఉంటే తనకి ఎటువంటి సౌకర్యము కలగదు, తన విద్య ప్రావీణ్యత పెరగదు. అందుకని ఏం చేశాడంటే విజయనగర సామ్రాజ్యానికి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత మరి శ్రీకృష్ణదేవరాయల కొలువులోకి వెళ్ళాలి అంటే ఏం చేయాలి? కొలువులోకి వెళ్ళాలంటే ఎవరో ఒకళ్ళ సహకారం కావాలి కదా. మామూలుగా అయితే ఎవరన్నా వెళ్ళనిస్తారా చెప్పండి? మనం పెద్ద పెద్ద ఆఫీసెస్కి వెళ్తూ ఉంటాం, వెళ్ళనిస్తారా లోపలికి? కలెక్టర్ గారిని కలవాలంటే కలవగలుగుతామా? ఎవరో ఒకళ్ళు రికమెండేషన్ లెటర్ ఇస్తే తప్ప వెళ్ళలేము. అలాగే మన శ్రీకృష్ణదేవరాయల్ని కలవాలంటే కూడా ఎంతో మందిని అభ్యర్థించాలి. అలా అనుకుంటూ ఏం చేయాలి నేను అనుకుని తాతాచార్యుని దగ్గరికి వచ్చాడు. తాతాచార్యుల వారు ఏం చేశారంటే, అమ్మో ఇతను చాలా అందంగా ఉన్నాడే, చక్కగా ఎంతో బాగున్నాడు అని అనుకుని తాతాచార్యులు ఏం చేశారంటే, రేపు కలుద్దుగానిలే అని చెప్పారు. ఎప్పుడు కూడా తాతాచార్యుల వారి దగ్గర ఒక సర్వెంట్ ఉంటాడనమాట. వాడి పేరు కోటి. వాడు ఎప్పుడూ వెటకారంగా వెక్కిరింతగా చేస్తూనే ఉంటాడు. అప్పుడు అంటున్నాడు వాడు, ఏమిటి మీరు శ్రీకృష్ణదేవరాయలను కలుద్దాం అనుకుంటున్నారా? ఎలా అవుతుంది, అవ్వదు అని అన్నాడు. అంటే తాతాచార్యులు, అలా కాదు కోటి, మనము రేపు ఈయన్ని రాజావారి కలవడానికి మనకు అవకాశం ఇద్దాము అన్నారు. అనేసరికి సరే అని పాపము మరి రామకృష్ణ వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోయిన వెంటనే మర్నాడు ఉదయము ఈ తాతాచార్యుల వారు కోటి కలిసి ఏం చేశారంటే, ఇద్దరు భటులను పిలిచారు. పిలిచి ఏమన్నారంటే, రేపు ఒక అతను సన్నగా అందంగా ముస్తాబై ఒకడు వస్తాడు, గుండెతో ఉంటాడు వాడు, అతన్ని లోపలికి రానివ్వకండి అని చెప్పేసి రక్షక భటులతో చెప్పారనమాట. అయితే వాళ్ళు ఏం చేశారు, బయట కాపలాగా ఉన్నారు. ఉన్న సమయంలో మన రామకృష్ణ లోపలికి వద్దామని బయటకు ఉండేసరికి వాళ్ళు, నువ్వు దొంగవంట, అని తాతాచార్యుల వారు చెప్పారు. నిన్ను లోపలికి రానిస్తే మా ఉద్యోగాలు ఊడిపోతాయంట, మేము ఈరోజే ఉద్యోగంలో వచ్చాము, మమ్మల్ని కూడా బ్రతకనివ్వు నాయన అంటూ పొడి చేయబోయారనమాట. పొడి చేయబోతే రామకృష్ణకి చాలా బాధ వేసింది. ఏం చేయాలి నేను, ఎలా లోపలికి నేను ప్రవేశించాలి అని అనుకున్నాడనమాట. కానీ ఏం చేశారంటే ఎలాగైనా తాతాచార్యుల వారికి బుద్ధి చెప్పాలి, చెప్పి ఆయన ద్వారా నేను లోపలికి వెళ్ళాలి అని అనుకుని అక్కడ ఒకసారి ఏమైందంటే తాతాచార్యుల వారు కోటిగాడు స్నానానికి వెళ్ళారు. అక్కడ స్నానం చేస్తుంటే రామకృష్ణ ఏం చేశారంటే ఎలాగైనా ఆయన బుద్ధి చెప్పాలి, నన్ను ఎందుకు లోపలికి రానివ్వకుండా చేస్తాడా అని అనుకుని ఏం చేశాడంటే అతను స్నానం చేస్తున్నప్పుడు ఆ బట్టలన్నీ మూట కట్టి ఒక పైన పెట్టుకి పక్కన కూర్చున్నాడు. అప్పుడు కోటి చూస్తున్నాడు, గురువుగారు గురువుగారు, మన రామకృష్ణ బట్టలన్నీ అతనెవరో ఒక అందమైన కుర్రవాడు అవన్నీ తీసేస్తున్నాడండి అన్నాడు. అదేమిటి, మన బట్టలా అక్కడే ఉన్నాయి కదా అన్నాడు. అయితే అలా కాదు, రామకృష్ణ అంటున్నాడు, మరి మీరు నన్ను మీరు ఎత్తుకుంటే నేను మిమ్మల్ని మీ బట్టల్ని మీకు ఇచ్చేస్తాను అన్నాడు. అంటే తాతాచారు ఏమిటి, నా బట్టలు ఇవ్వడానికి నన్ను నేను ఎత్తుకోవాలా, నేను ఎందుకు ఎత్తుకోవాలి అని అంటే రామకృష్ణ అంటున్నాడు, మరి మీకు దగ్గర బంధువు కింద నేను తెలియాలి అంటే మీరు నన్ను భుజం మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళాలి అని చెప్పాడనమాట. ఆహా అలాగా, సరే సరే, బట్టలు లేకుండా మనం బయటికి ఎలా వెళ్ళగలము? కోటిగాడు అంటున్నాడు. అయ్యో గురువుగారు, బట్టలు లేకుండా మనం ఎలా వెళ్ళగలమండి, వెళ్ళలేం కదా, అందుకే ఈ బట్టల్ని అతను ఇచ్చేలా చెయ్యండి అన్నాడు. అనగానే తాతాచార్యులు వారు ఏం చేశారంటే, సరే తప్పుతుందా, రా నా భుజం మీద ఎక్కి కూర్చో అని చెప్పి కూర్చోబెట్టారు. కూర్చున్న వెంటనే అలాగా కొంత దూరం వరకు అలాగా వెళుతూ ఉన్నారు. ఊళ్ళో ప్రజలంతా నవ్వుకున్నారు. ఏమిటి, తాతాచార్య వారు గురువులు, ఈ గురువులు ఇతన్ని ఎత్తుకుని మోసుకెళ్ళడం ఏమిటి అని పక్క పక్క నవ్వుకుంటున్నారు. అదే సమయంలో శ్రీకృష్ణదేవరాయలు ఏం చేశారంటే తన సామ్రాజ్యం నుంచి బాల్కనీలోకి వచ్చి బయటకు చూస్తున్నాడు అనమాట. చూస్తుండగా అక్కడ తాతాచార్యుల వారు ఏం చేశారంటే రామకృష్ణ భుజం మీద కూర్చోబెట్టుకున్నారు. కూర్చోబెట్టుకుంటే భటులను పిలిచారు. ఏ ఎవరక్కడా, ఇటు రండి అన్నారు. మహాప్రభు నమస్కారం అన్నారు. మీరెవరు అంటే, మేము కొత్తగా వచ్చాము, ఈరోజే ఇందులో కాపలా వాళ్ళుగా వచ్చాము అని చెప్పేసరి కృష్ణదేవరాయలు అంటున్నారు, తాతాచార్యుల వారు ఎవరునైతే ఎత్తుకున్నారో వాళ్ళని ఎత్తుకున్న మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళని చితకబాది తీసుకురండి అని చెప్పారు. ఈ లోపల మన తెనాలి రామకృష్ణ తక్కువ తిన్నాడా? ఏం చేశాడంటే కొంచెం దూరం వచ్చాక మన రామకృష్ణ కృష్ణదేవరాయలు చూస్తున్నారని చూసి వెంటనే ఏం చేశారంటే అతని మీద ఈ తాతాచార్యుల వారిని ఎక్కించుకున్నారు. ఆ కాపలా వాళ్ళకి విషయం ఏంటో తెలీదు, ఎవరు ఎవరి మీద కూర్చున్నారన్నది, ఎవరు గురువో ఎవరు శిష్యుడో వాళ్ళకి తెలియదు అనమాట. తెలియకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే వెంటనే గబగబా తాతాచార్యుల వారు రామకృష్ణ మీద కూర్చున్నారు కదా, మీరెవరు ఏమిటి అని అనకుండా వాళ్ళు కొత్త కాపలాదారులు కదా, బాగా కొట్టడం మొదలుపెట్టారు. అందరూ కూడా ఏంటిది ఇలా జరుగుతుందేంటి అని అనుకునేసరికి మళ్ళీ తెనాలి రామకృష్ణని ఊరుకుని తాతాచార్యులు కొట్టడంతో శ్రీకృష్ణదేవరాయలు చూశారు. ఏంటి మీరు ఎవరు వీళ్ళంటే, మేము ఈరోజే దీంట్లో ఉద్యోగంలో జాయిన్ అయ్యామండి అని చెప్తే, అయ్యయ్యో అది మన ఆస్థాన గురువు గారు, ఎందుకు ఆయన కొట్టారు అని ఆయన అడిగారు. అడిగితే మాకు తెలియదు కదండి, ఎవరు ఎవరి పైన ఎవరు కూర్చున్నారో వాళ్ళని మీరు కొట్టమని చెప్పారు, మేము కొట్టేశాం అంతేనండి అని అన్నారన్నమాట కాపలా వాళ్ళు. శ్రీకృష్ణదేవరాయల వారు అడుగుతున్నారు, ఎవరు నువ్వు, ఎక్కడికి వచ్చావు అని అంటే, మాది తెనాలండి, నేను తెనాలి నుండి వచ్చాను. నేను ఇక్కడ విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయలు అనే రాజుగారు అందరికీ అన్ని రకాలుగా చూస్తారంట కదా, కవులను ఆదరిస్తారు, ఎన్నో రకాల బహుమతులు ఇస్తారని తెలిసింది. మీ దర్శన భాగ్యం నాకు కలగడానికి నేను ఎన్నోసార్లు గురువుగారిని అడిగాను, నన్నెవ్వరు కూడా లోపల రానివ్వడానికి అవకాశం ఇవ్వలేదు. ఈరోజు నాకు ఈ విధంగా మీ దర్శన భాగ్యం కలిగింది అని చెప్పాడనమాట. చెప్పగానే రాజు ఏమన్నాడంటే, ఆహా చాలా సంతోషం, సరే అయితే మీరు కూడా రేపు నుంచి కవుల్లో ఒకరుగా వచ్చి మీరు మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఉండాలి, ఇందులో ఒక కవిగా ఉండండి అని చెప్పారనమాట. మన తెనాలి రామకృష్ణ ఎంట్రన్స్ అలా జరిగిందనమాట. అలా రామకృష్ణ ప్రతిరోజు కూడా ఆస్థాన కవుల్లో ఒక కవి కింద అయిపోయాడు. ఎన్నో రకాల సమస్యల్ని మన కృష్ణదేవరాయల వారికి అన్నీ విడమర్చి చెప్తూ ఎంతో చక్కగా ఉండేవాడు. మరొక చిన్న సంఘటన ఏమిటంటే, మన రాయల వారికి నెల్లూరులో ఎంతోమంది నిరజానులు ఉన్నారని తెలుసు. ఆయన ఎంతోమంది వేసులతో కూడా కలలో ఉన్నారని తెలిసింది. ఎలాగైనా వాళ్ళందరినీ కలవాలని అక్కడికి వెళ్ళాలని ప్రయాణం అయితే అక్కడ ఏం చేశారంటే, మంత్రి తిమ్మరుసు ఉన్నాడు కదా, ప్రభు ఇలాంటి పనులు చేస్తే మనకి చెడ్డ పేరు వస్తుంది, అని రాయలవారితో చెప్పాడు. చెప్పేసరికి రాయలవారు ఏమన్నారంటే, ఆహా మనం వెళ్ళకూడదా అని అనుకుని ప్రయాణాన్ని మానేశారు. అంచేత రాయలవారు రామలింగ కవిని పిలిపించి విషయం చెప్పి, నెల్లూరు నెరజాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ జానతనం ఎలా ఉంటుంది, వాళ్ళని పరిశీలించి రమ్మని అక్కడ పంపారనమాట. 2 రోజుల ప్రయాణంలో రామలింగ కవి నెల్లూరు చేరుకుని ఒక సత్రంలో దిగాడు. అక్కడ అప్పట్లో బ్రాహ్మణులు ఏం చేసేవారంటే ఎవరిళ్లలోనూ తినేవారు కాదు. వాళ్ళు వండుకోవడానికి సరిపడా కొన్ని సామాగ్రి అంతా దగ్గర పెట్టుకుని చక్కగానే వంట చేసుకోవడం సిద్ధం చేసుకునేవారనమాట. అలా జరుగుతున్న సమయంలో ఏమైందంటే మన రామకృష్ణకి నూనె లేదు. నూనె లేకపోవడం వల్ల ఏం చేశాడు, కాయగూరలు అన్నీ తెచ్చుకున్నాడు, వంట పాత్రలు తెచ్చుకున్నాడు, ఒక చిన్న పొయ్యి సిద్ధం చేసుకున్నాడు. వండడానికి నూనె లేదు. అప్పుడు ఏం చేశాడంటే కొట్టు దగ్గరికి వెళ్ళి నాకు నువ్వుల నూనె కావాలి అని అడిగాడు. అప్పుడు తెలుకులవాడు పూర్వం ఏం చేసేవారంటే నువ్వుల నూనె అమ్మేవాళ్ళు తెలుకుల వాళ్ళు మాత్రమే ఉండేవారు. అతను ఏం చేశాడంటే, ఎలా పట్టుకెళ్తావు అని అడిగితే, నా దగ్గర ఏ గిన్నెలు చెంబులు లేవు అంటే, సరే అయితే అని చెప్పి రావాకని తీసుకుని దాన్ని డొప్పగా తయారు చేసి దాంట్లో నూనె పోసి ఇచ్చాడనమాట. అలాగా పట్టుకెళ్దాం అనుకునేసరికల్లా గాలి, పెద్ద గాలి వేసేసింది. రామలింగన్ చేతిలో ఉన్న డొప్ప ఎగిరి నేలమే పడింది. రామలింగ దుకాణదారుకు వెళ్ళి, ఓయి నువ్వు ఇచ్చిన నూనె దారిలో గాలి వచ్చి ఎగిరిపోయింది అని చెప్పాడు. దానికి వాడు, నీకు పట్టిన శనంతా వదిలిపోయిందిలే అన్నాడు. ఏమిటి, నాకు పట్టిన శనంతా వదిలిపోయిందా? రామలింగ కవి రామకృష్ణకి చాలా కోపం వచ్చింది. దుకాణంలో ఉన్నటువంటి అన్ని జాడీలని నూనెలు గబగబా కింద పారేస్తాడు. ఆ దుకాణదారు కోపంతో, కారణం లేకుండా ఈ నూనెంతా ఎందుకు పారబోసేస్తున్నావు? కాబట్టి నీ దీని దగ్గర ఎంత అయిందో అంతా నువ్వు డబ్బులు ఖర్చు పెట్టి నాకు ఇవ్వాలి అని ఇస్తేనే కానీ నేను ఇక్కడ బయటికి పంపను అన్నాడు. రామలింగ కవి అప్పుడు, ఇందువల్ల నీ శని కూడా పోయిందిలే అని బదిలిచ్చాడు. ఆ దుకాణదారు రామలింగ కవిని న్యాయాధికారి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ ఫిర్యాదు గురించి ఇలా చెప్పుకున్నారు. జరిగిందంతా న్యాయాధికారి చెప్పేసరికి అప్పుడు రామలింగ కవి న్యాయాధికారికి ఎలా జరిగిందో అంతా చెప్పాడు. అప్పుడు ఆ న్యాయాధికారి అన్నాడు, ఒక డొప్పు నూనెతో నీ శని వదిలిపోయింది రామకృష్ణకి, అదేవిధంగా కొన్ని జాడీల నూనెతో నీ శని వదిలిపోయింది, ఇది న్యాయస్థానానికి ఇంకెక్కడ చోటు ఉందంటూ అన్నాడు. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. చూసారా మరి ఎలా చెప్పాడో.
TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.